స్వాగతం మీ అందరికీ హిందూ కథలలో. ఈ ఛానల్లో మనం హిందూ పురాణాల్లోని లోతైన జ్ఞానాన్ని, దేవతల మహత్తును మరియు మన జీవితానికి పాఠ్యాలుగా ఉపయోగించుకోదగిన కథలను తెలుసుకోబోతున్నాం. మనసుకు శాంతినిచ్చే, ఆత్మను ప్రభావితం చేసే హిందూ కథలను మీ ముందుకు తీసుకురావడం మా లక్ష్యం. మేము ఇప్పుడు చెప్పబోయే రియల్ టైం కథలు మేము ముందుగా పెట్టిన ఐదు రోజులు షార్ట్ వీడియోస్ మీద ఆధారపడి ఉంటాయి. అందువలన మీరు ముందుగా ఆ వీడియోలను చూడటానికి ప్రయత్నించండి, ఆపై ఈ వీడియోను చూడండి. ఇప్పుడు మనం ప్రయాణం మొదలు పెడదాం. మొదటి రోజు షార్ట్ వీడియో వివరణ. భయం నుండి విముక్తి. ప్రియమైన భక్త, మన జీవితంలో భయం ఒక నిరంతర సవాల్. ఓసారి పూర్ణం అనే యువకుడు నా వద్దకు భయంతో వచ్చినప్పుడు నేను అతనికి ఓపికగా, ప్రేమగా సూచనలు చేశాను. అతడు తన జీవితంలో ఎదిగేందుకు కావాల్సిన ధైర్యాన్ని పొందడంలో భయం అతని మార్గం అవరోధించసాగింది. పూర్ణం అనే ఆ యువకుడు తల్లి ఒక్కడే పెంచిన పిల్లవాడు. పేదరికంలో పుట్టిన అతను విద్య కోసం పోరాడాడు. ఎట్టకేలకు అతను మంచి ఉద్యోగాన్ని పొందాడు. కాని ఆ ఉద్యోగంలోకి అడుగుపెట్టిన వెంటనే అతని ఎదుట భయాలు నిలిచాయి. నేను ఈ ఉద్యోగంలో నిలబడగలనా? నన్ను అందరూ అంగీకరిస్తారా అనే సందేహాలు అతనిని కుంగదీశాయి. తల్లి ఆశలు, తన మీదే ఉన్న ఆధారం, ఇవన్నీ అతనికి బాధగా మారాయి. అప్పుడు పూర్ణం నా ఆలయంలోకి వచ్చాడు. అతని కళ్లలో భయం, చింతలు స్పష్టంగా కనిపించాయి. నేను అతనితో శాంతంగా మాటలాడాను. పూర్ణ, భయం నీ హృదయాన్ని కుదించకుండా ధైర్యాన్ని పెంచుకో. భయం నీ విజయాన్ని అడ్డుకుంటుంది. ధైర్యంతో ముందుకు సాగితే నీ మార్గం సులువవుతుంది. నా మాటలు అతని మనసులో స్ఫూర్తిగా నిలిచాయి. తన పనిలో ధైర్యంతో దూసుకెళ్లి భయాన్ని పూర్తిగా జయించాడు. ఏ పని చేపట్టినా అతడు ధైర్యంతో తన విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ కథ యొక్క నీతి ఏంటంటే భక్త, మన జీవితంలో భయం ఒక్కోసారి మనను కదిలించకుండా మన శక్తిని నీరుగార్చుతుంది. కానీ ధైర్యం మన అసలైన శక్తిని వెలుగులోకి తెస్తుంది. ఎప్పుడైతే మనం ధైర్యంతో భయాన్ని ఎదుర్కొంటామో అప్పుడే మన విజయానికి మార్గం సుగమమవుతుంది. మన జీవితంలో భయం ఎదురైనప్పుడల్లా పూర్ణంలాంటి ధైర్యంతో ముందుకు సాగాలి. రెండో రోజు షార్ట్ వీడియో వివరణ. సవాళ్లను అంగీకరించడం. ప్రియమైన భక్త, సవాళ్లు జీవనంలో వస్తేనే మనం నిజమైన శక్తిని కనుగొంటాం. ఒకసారి రుక్మిణి అనే యువతి తన జీవితంలో అనేక బాధ్యతలను స్వీకరించే సమయానికి నన్ను ఆశ్రయించింది. ఆమె తన భయాలతో, బాధ్యతలతో నన్ను ఆశ్రయించి దారి కోరింది. రుక్మిణి చిన్నప్పటి నుంచి తన తండ్రిని పోగొట్టుకున్న తరువాత కుటుంబంపై భారం పడింది. తల్లి, చిన్న పిల్లలతో కలిసి రుక్మిణి ఒకే ఒక్క ఆదరణ. ఆమెకు చదువుకోవడం కూడా కష్టంగా మారింది. కాని ఆమె తన బాధ్యతలను విస్మరించలేదు. తన తండ్రి చేయాల్సిన పనిని తన చిన్న వయస్సులోనే స్వీకరించింది. ఆ బాధ్యతలు కేవలం భారం మాత్రమే కాదు, ఒక ఛాలెంజ్గా మారాయి. ఆమె ఆలయానికి వచ్చి నా సన్నిధిలో ప్రణామాలు అర్పిస్తూ తన తల్లితో ఎలా పోరాడాలో, తన చిన్న వయస్సులోనే కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలో అడిగింది. నేను ఆమెకు నా ఉపదేశమిచ్చాను. రుక్మిణి, నీ ప్రయత్నం మాత్రమే నీ శక్తిని పెంచుతుంది. ప్రతి సవాలును ధైర్యంతో ఎదుర్కొని నీ విజయాన్ని నువ్వే సాధించాలి. రుక్మిణి నా మాటలు పాటించటంతో తన బాధ్యతలను సవాళ్లుగా స్వీకరించి తన కుటుంబాన్ని నిలబెట్టింది. తను ఎప్పటికీ విస్మరించని కృషితో తన కుటుంబాన్ని ధైర్యంగా ఆధారపరిచింది. ఈ కథ యొక్క నీతి ఏంటంటే భక్త, సవాళ్లను అంగీకరించడం మనకిష్టం లేకపోవచ్చు, కాని వాటిని స్వీకరించినప్పుడు మాత్రమే మనం నిజమైన బలాన్ని పొందగలము. ప్రతి సవాలును మన విజయానికి మరొక మెట్టుగా తీసుకోవాలి. రుక్మిణిలా ప్రతి కష్టాన్ని సవాలుగా స్వీకరించి ధైర్యంతో ముందుకు సాగినప్పుడు మన జీవితంలో సాఫల్యం ఖచ్చితంగా మనం పొందుతాం. మూడో రోజు షార్ట్ వీడియో ఒక వివరణ. విశ్వాసం యొక్క శక్తి. ప్రియమైన భక్త, విశ్వాసం ఒక మహోన్నతమైన బలం. రామకృష్ణ అనే ఒక భక్తుడు తన జీవితంలో అనేక కష్టాలను అనుభవించాడు. అతని విశ్వాసం మాత్రమే అతని జీవితాన్ని రక్షించింది. రామకృష్ణ ఒక మంచి ఉద్యోగం కోసం ఎన్నో కష్టాలు పడుతూ నా శరణు పొందిన భక్తుడు. అతను ఒక పేద కుటుంబంలో పుట్టాడు. తండ్రి ఎప్పుడూ చిన్న ఉద్యోగం చేసేవాడు. కుటుంబాన్ని పోషించటం కష్టంగా ఉండేది. రామకృష్ణ తన కుటుంబాన్ని తాను చూసుకోవాలని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. మంచి చదువు, మంచి ఉద్యోగం కోసం సుదీర్ఘంగా పోరాడాడు. చివరికి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం పొందాడు. కాని ఆ ఉద్యోగంలోకి అడుగుపెట్టిన వెంటనే అతను అనేక సమస్యలు ఎదుర్కొన్నాడు. ఒక్కొక్కప్పుడు అతని నమ్మకం కదలకుండా ఉండేది. కాని నామీద తన విశ్వాసం అతనికి బలంగా నిలిచింది. ప్రభూ, మీకు నా ప్రణామాలు. నామీద ఉన్న మీ ఆశీస్సులు మాత్రమే నా దారి చూపుతాయి అని అన్నాడు. నేను అతనికి శాంతి ప్రసాదించాను.
ఆ విశ్వాసం అతనిని నడిపింది. క్రమంగా అతను తన కష్టాలను అధిగమించి తన ఉద్యోగంలో విజయం సాధించాడు. అతని విశ్వాసం అతని కుటుంబానికి వెలుగు చూపించింది. ప్రియమైన భక్త, ఈ కథ యొక్క నీతి ఏంటంటే, విశ్వాసం అనేది మనకు వెలుగును చూపించే అద్భుతమైన శక్తి. రామకృష్ణలా మన జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా విశ్వాసం అనేది మనకు మార్గం చూపిస్తుంది. ఏదైనా కష్టం ఎదురైనా మనం విశ్వాసంతో ముందుకు సాగితే విజయానికి చేరుకోగలము. నాలుగో రోజు షార్ట్ వీడియో ఒక వివరణ. ధర్మాన్ని అనుసరించడం. ప్రియమైన భక్త, ధర్మం అనుసరించడం అనేది జీవితంలో ఒక మహత్తరమైన పద్ధతి. శివ అనే భక్తుడు తన జీవితంలో ఎప్పుడూ ధర్మాన్ని మాత్రమే పాటించాడు, ఎప్పుడూ నా బాటలో నడిచాడు. శివ ఒక వ్యాపారవేత్త. అతను నా భక్తుడిగా ఎల్లప్పుడూ ధర్మాన్ని పాటించేవాడు. కాని అతని వ్యాపారంలో ఎన్నో పరీక్షలు ఎదురయ్యాయి. ఒకరోజు అతనికి పెద్ద లాభం వచ్చేది, కాని అది తన ధర్మానికి వ్యతిరేకంగా ఉండేది. తన సహచరులు అతనికి, ఇది మంచి అవకాశం, మీ ధర్మం గురించి ఆలోచించకండి అని సూచించారు. శివ నా ఆలయానికి వచ్చి నన్ను ఆశ్రయించాడు. భగవంతుడు, నా ధర్మమేమిటి? నేను ఈ లాభాన్ని అనుసరించాలా లేక నా నమ్మకాన్ని అని అడిగాడు. నేను అతనికి చెప్పాను, శివ, ధర్మం మార్గం ఎప్పుడూ సులభం కాదు, కాని అది సత్యమార్గం. ధర్మాన్ని అనుసరించు, విజయానికి చేరుకోగలవు. అతను నా మాటలు విని ఆ లాభం వదులుకున్నాడు. కాని అతని నిజాయితీ, అతని ధర్మం అతనికి మరింత పెద్ద విజయాన్ని తెచ్చింది. అతను క్రమంగా పెద్ద స్థాయికి ఎదిగాడు. తన ధర్మాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. ఈ కథ యొక్క నీతి ఏంటంటే భక్త, ధర్మం అనుసరించడం మనకు ఎప్పుడూ నిజమైన విజయాన్ని ఇస్తుంది. శివ వంటి భక్తుడు తన ధర్మాన్ని పాటించి తన ఆత్మను సత్య మార్గంలో నడిపించాడు. మన జీవితంలో ఎప్పుడైనా ఓ ఇబ్బందికర పరిస్థితి ఎదురైనప్పుడు ధర్మం మార్గం అనుసరించడం చాలా ముఖ్యం. అదే మన నిజమైన విజయానికి దారి చూపిస్తుంది. శివలాగా మనం కూడా ధర్మాన్ని ఎప్పుడూ అనుసరిస్తూ సత్య మార్గంలో ముందుకు సాగితే విజయాన్ని పొందగలము. ఐదవ రోజు షార్ట్ వీడియో ఒక వివరణ. క్షమ యొక్క మహోన్నతత. ప్రియమైన భక్త, క్షమించడం అనేది ఎంతో శక్తివంతమైన శక్తి. ఇది మన హృదయాన్ని, మన ఆత్మను స్వచ్ఛం చేస్తుంది. ఓసారి విష్ణు అనే భక్తుడు తన జీవితంలో తనపై చేసిన అన్యాయాన్ని క్షమించడంలో నన్ను ఆశ్రయించాడు.
విష్ణు ఒక సానుకూల వ్యక్తి, ఎప్పుడూ తన శ్రేయస్సు కోసం పనిచేసే వ్యక్తి. కాని ఒకసారి అతని అత్యంత ఆప్తమిత్రుడు అతనికి గొప్ప ద్రోహం చేశాడు. ఆ ద్రోహం కారణంగా విష్ణు తన సంపదను, తన కీర్తిని కోల్పోయాడు. అతని హృదయం ద్రోహంతో విరిగిపోయింది. అతనికి ఆ బాధను తట్టుకోలేకపోయి నా ఆలయానికి వచ్చాడు. అతని కళ్లలో ఆవేదన, ద్రోహం నుండి వచ్చిన బాధ స్పష్టంగా కనిపించాయి. విష్ణు నా కాళ్ల వద్దనించి, ప్రభూ, నాకు ఇదంతా ఎందుకు జరిగింది? నా ఆప్తమిత్రుడే ఇలా చేసినప్పుడు నేను ఎలా క్షమించగలను అని అడిగాడు. నేను అతనికి శాంతి ఇచ్చాను. విష్ణు, క్షమించడం అనేది సులభం కాదు. కాని క్షమించడం ద్వారా నీ మనసు స్వచ్ఛం అవుతుంది. క్షమించే శక్తిని పెంచుకో. నీ మిత్రుడిని క్షమించినప్పుడు నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. విష్ణు నా మాటలు పాటించి క్షమించటం మొదలుపెట్టాడు. అతను తన మిత్రుని క్షమించాడు, తన హృదయాన్ని శాంతియుతంగా మార్చుకున్నాడు. ఆ క్షమించే క్షణం నుండి అతని జీవితం మళ్లీ ఒక పాతన పుంతపట్టింది. అతని మిత్రుడు తన తప్పును అర్థం చేసుకుని మళ్లీ విష్ణు వద్దకు చేరి క్షమాపణలు కోరాడు. వారిద్దరూ కలిసి మళ్లీ తమ బంధాన్ని సుస్థిరం చేసుకున్నారు. విష్ణు తన క్షమించడం వల్ల తన జీవితంలో మంచి మార్గాన్ని కనుగొన్నాడు. ప్రియమైన భక్త, ఈ కథ యొక్క నీతి: క్షమించడం అనేది ఎంతో శక్తివంతమైన శక్తి. ఇది మన హృదయానికి, మన ఆత్మకు శాంతి ఇస్తుంది. మన జీవితంలో ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు క్షమించడం చాలా కష్టం. కానీ విష్ణులా క్షమించి మన హృదయాన్ని స్వచ్ఛం చేయాలి. క్షమించడం ద్వారా మన ఆత్మకు శాంతి లభిస్తుంది, మన బంధాలు మరింత బలపడతాయి. క్షమించగల శక్తిని పెంచుకోవాలి. అదే మన విజయానికి దారి చూపిస్తుంది. మేము ఇప్పుడు చెప్పిన ఐదు కథలు మీలో ఒక ప్రేరణ తీసుకురావడం కోసం మాత్రమే రచించాం. ఇవేమీ పురాణాల్లో లేవు. ప్రస్తుతం జరగబోతున్న కష్టాల మీద ఆధారపడి మేము సొంతంగా కథలు రచించాం. ఈ కథలో ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే మమ్మల్ని క్షమించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈరోజు కథ మీ మనస్కు ఎంతగానో నచ్చిందని ఆశిస్తున్నాం. హిందూ పురాణాల అనేక రహస్యాలు ఇంకా తెలియాల్సి ఉంది. మరిన్ని కథల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరింత జ్ఞానాన్ని పొందటానికి మా ఛానల్ని సందర్శించండి. దేవుని ఆశీర్వాదాలు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. హరే కృష్ణ.